ఆర్డిఎస్ స్కీమ్ ద్వారా మా మత్స్యకార గ్రామాల్లో బహుశా నాకు తెలిసినప్పటి నుంచి ఫార్టీ ఫార్టీ నలభై సంవత్సరాల నలభై సంవత్సరాల ముందు ఇది లైన్లు వేస్తున్నారు. గత నాలుగైదు సంవ- గత ఐదు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడ్డాను దీన్ని మార్చాలని. కానీ ఈ రోజు ఈ రోజు మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ ద్వారా ఆర్డిఎస్ ఆర్డిఎస్ ద్వారా మాట్లాడి ఈరోజు మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరానికే ఈరోజు మా గ్రామాల్లో గౌరీపురం కానీ, ఆంజనేయపురం కానీ, ఇట్లాగే రామలింగపురంలో కానీ, తర్వాత రామచంద్రపురం పంచాయతీ కానీ మొత్తం కూడా ఇంకొక టూ మంత్లో మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పారు. నిజంగా ఇది మాకు మా మత్స్యకారుల మీద మా ఎమ్మెల్యే గారికి ఎంత ప్రేమ ఉందనేది దీన్ని బట్టి మా నిదర్శనం అర్థమవుతుంది. అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మా గ్రామాలకు స్పందించి ఇలాంటి పనులు చేసేందుకు వాళ్ళు కూడా మన ఏడి డిఈ గారికి, ఏడీ గారికి, ఏఈ గారికి, అట్లాగే లోకల్ సంబంధ లోకల్ సంబంధించిన అధికారులకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నామండి. ఇంత తొందరగా పని చేస్తుందని చెప్పి గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు ట్రై చేస్తాము, ఇది చేస్తారో చేస్తారని చెప్పి చెప్పి అయిపోయింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ లోనే ఇలాంటి ఇలాంటి కంప్లీట్ చేసి మాకు నిజంగా మా మత్స్య గ్రామంలో చాలా చాలా ఆనందంగా నింపారు. ఒకసారి మీరు చూసారంటే స్తంభాలు కూడా చాలా హైట్ గా వేశారు. అంతకుముందు స్తంభాలకి ఇప్పుడు స్తంభాలు కూడా చాలా తేడాగా ఉన్నాయి. వైర్లు కానీ మొత్తం, ఎందుకంటే మాది సీ మామూలుగా సముద్రం దాని వల్ల ఎందువల్లంటే నలభై సంవత్సరాల నుంచి ఆ వైర్లు తెగిపోద్దామంటారు. ప్రతిరోజు వర్షాకాలం వచ్చిందంటే నిజంగా మా మా ఊర్లో పరిస్థితి చూసుకుంటే ఎప్పుడప్పుడు భయపడేది, ఏ క్షణంలోనే ఎవరు ఫోన్ చేస్తారో ఏ ఆపద జరిగిందని చెప్పేసి నేను అనుకునేవాళ్ళం అప్పట్లో. రోజు దీన్ని మా గారి ద్వారా, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి ద్వారా ఈ రోజు మేము ఇక్కడికి వచ్చి ఈ రోజు మొన్న అయిపోయిందండి. ఈ రోజు మా ఊర్లో కూడా కరెంటు మళ్ళీ అన్ని పాత స్తంభాలు కూడా మొత్తం తీసేసి కొత్త స్తంభాలు పెట్టి ఈ రోజు కలెక్షన్ కూడా వాళ్ళే ఇచ్చి అన్ని ఏర్పాటు చేశారు. ప్రజెంట్ మా ఊర్లో లైట్లు కొంచెం తక్కువగా ఉంది, దాన్ని కూడా మా కాపులతో ఆల్రెడీ చెప్పారు, ఆ లైట్లు వేయాలని చెప్పారు. అది కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను, ఒక రెండు రోజులు నెరవేరుస్తాను. అంటే ఈ రోజు వేశారు కాబట్టి రేపు ఎల్లుండిలో ఆ లైట్లు కూడా మొత్తం నేను మొత్తం కూడా వేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి మా ఊరి మా ఇక్కడ నుంచి రామతీర్థ పోవాలంటే కొంచెం చీకటిగా ఉంది. నైట్ టైం రావాలన్నా కూడా అంటే మా ఊరికి బస్సు లేదు, ఈ ఊరికి బస్సు లేదు కాబట్టి నైట్ రావాలనుకున్నా కొంచెం ఆడవాళ్ళకి కొంచెం లేడీస్కి ఇబ్బందిగా ఉందని చెప్పారు. దాన్ని కూడా ఒకసారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అక్కడ దాకా ఏదో ఒక వైర్ లాగి ఆ లైట్లు కూడా ఏర్పాటు చేయడానికి నిజంగా ఎమ్మెల్యే గారికి కూడా ఒకసారి తెలియపరుస్తానండి. చాలా thanks అండి. మా ఎంపీ గారికి మరీ మరీ thanks చెప్తున్నాను. ఎందుకంటే మా మత్స్యకార గ్రామాల్లో నలభై యాభై సంవత్సరాల నుంచి పడిపోయిన ఇలాంటి దానికి మళ్ళీ ఆయన ఎంతో చొరవ తీసుకొని ఒక మాట చెప్పంగానే ఎంతో చొరవ తీసుకొని కరెంట్ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఆర్డిఎస్ స్కీమ్ ద్వారా ఇట్లాగా చేయొచ్చని, ఇట్లా పని చేయొచ్చని ఆయన మాకు మాకు పని చేశారండి. నిజంగా మా ఎంపీ గారికి చాలా thanks అండి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.